Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు పదార్థం ఏమిటనుకుంటున్నారు? మెంతికూర పాలకూరతోటి పచ్చడి, రోటి పచ్చడి అన్నమాట. ఇలా చేసి చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బయట ఉన్న 4-5 రోజులు అలాగే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 20 రోజులు ఉన్నా కూడా అలాగే ఉంటుంది. వేడివేడి అన్నంలో ముందు ముద్దలో కొంచెం పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తిని చూడండి, కడుపు హాయిగా ఉంటుంది, ఆరాంగా ఉంటుంది, జివ్వ లేసి వస్తుంది. నమ్మండి, ట్రై చేయండి. ముందుగా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అవుతే మర్చిపోకండి. లైక్ అవుతే చేయండి అమ్మా, మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్.
మేం గోదారోళ్ళమండి.
అలాగే ప్రాసెస్లోకి వెళ్తే మెంతికూర కోసేసి కడిగి ఆరబెట్టుకున్నాను. కాడలు కూడా కడిగేసి ఆరబెట్టుకున్నటువంటి కాడలు కూడా పడేయను. ఎందుకు అంటారా, కాడల్లో పీచు ఎక్కువ ఉంటుందన్నమాట. మెంతికూర కాడలు అస్సలు పడేయకూడదమ్మా. మనం పప్పు వండుకుంటే కాడలు ఉడకబెట్టేసి పప్పులో ఆ నీళ్లు పోసేయండి, రుచి మరింత పెరుగుతుంది. ఇలాగా పచ్చళ్ళు అవి చేసుకోవాలంటే కడిగి ఆరబెట్టేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసేసుకోండి. ముక్కల కింద కట్ చేసేసుకుని ఈ ముక్కలను కూడా ఆయిల్లో పోసి వేయిస్తే అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఇందులో సగం ముక్కలు ఇప్పుడు నేను మరగబెట్టుకుని నీళ్ళ రూపంలో తాగుతాను. మెంతికూర నీళ్ళు ఎంత బాగుంటాయో, కమ్మగా ఉంటాయి, అసలు చేదు రమ్మన్నా రావు. మెంతికూర పచ్చడికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా ఇరిసేసుకోవాలి. నేను కారానికి సరిపడగా తీసుకున్నాను పచ్చడికి. ఒక కట్ట మెంతికూర, ఒక చిన్న కట్ట పాలకూర తీసుకున్నాను అన్నమాట. ఈ రెండిట్లకి సరిపడగా కారం, మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము, కారం మీకు సరిపడగా పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నానమ్మ చేసామంటే తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఒక కట్ట మెంతికూరకి వచ్చినటువంటి కాడలు సగం కాడలు తీసేసుకున్నాను. ఇవి ఇప్పుడు మరగబెట్టి నేను వాటర్ తాగుతానన్నమాట. ఎప్పుడు మెంతికూర వండినా సగం కాడలు తీసుకుని ఇలా మరగబెట్టేసుకుని ఓ చిన్న గ్లాసు నీళ్ళు అవుతాయి. పెద్ద గ్లాసు నీళ్లు పోసి సగం వరకు మరగబెట్టి అవి తాగితే చాలా ఔషధాలు ఉంటాయి ఆ వాటర్లో. పొయ్యి అంటించి మూకుడు పెట్టి చిన్న స్పూను నేను వేసుకున్నది, ఆయిల్ తగ్గిస్తున్నాను అందుకని 4 స్పూన్లు ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు వేసేసాను. చిటపట చిటపటమంటాయి పచ్చిమిరపకాయలకున్న గొప్పతనం అదే మరి. పచ్చిమిరపకాయలు వేసేసిన తర్వాత బాగా కొంచెం వేగనివ్వండి. పచ్చిమిరపకాయ ఎంత వేగితే పచ్చివాసన రాదు. పచ్చిమిరపకాయ ఆకుకూర బాగా వేగాలి. తర్వాత కాడలు వేసేద్దాం. ఇప్పుడు సగం కాడలు తీసుకున్నాను కదా, ఆ సగం కాడలు కూడా వేసేసాను అన్నమాట. వేసేసి బాగా కాడ మొత్తం కూడా వేగాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి, మాడకుండా ఉంటుంది. మూకుడికి ఏది కూడా పదార్థం అంటుకోకుండా ఉంటుందన్నమాట. తర్వాత పాలకూర కూడా వేసేయండి. పాలకూర కూడా వేసేసి బాగా వేగనివ్వండి. ఒక 1 by 1 1 by 1 ఇలా వేసి చేస్తే పచ్చళ్ళు చాలా అంటే చాలా బాగుంటాయి. పచ్చి వాసన రాదమ్మా. మనం చేసుకునే విధానంలోనే వంట రుచి మరింత పెరుగుతుంది. చెయ్యడవకుండా తిప్పుతూనే ఉండాలి. పచ్చడి అంటే చెయ్యడవకూడదు. చెయ్యడవకుండా ఇలా తిప్పుతూ ఉంటే ఈవెనగా ఏగుతుంది ఆకుకూర అన్నమాట. ఈవెనగా ఏగుతుంది, టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు మెంతికూర కూడా వేసేస్తున్నాను. మెంతికూర ఒక కట్ట మెంతికూర 3 గుప్పుళ్ళు అయ్యింది చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది మెంతికూర పచ్చడి. ఇలా చేసి చూడండి. మెంతికూరలో ఎన్నో ఔషధాలు ఉంటాయి, తినాలి. అప్పుడప్పుడు పప్పులో వేసుకోవడమే కాకుండా బోర్ అనిపిస్తుంది. పప్పులోను వేసుకుని తిన్నా బోర్ అనిపిస్తుంది. మెంతికూర రైస్ అస్తమాను ఇదేనా అంటారు. అప్పుడప్పుడు పిల్లలకి పెద్దలకి ఇలా పచ్చడి రూపంలో కూడా వడ్డించండి. పచ్చడి రూపంలో ఆకుకూర చాలా ఎక్కువ వెళుతుంది. ఇలా చెయ్యండి అమ్మా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఈవెన్గా చెయ్యి ఎడవనే ఎడవకూడదు. నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అవుతే మర్చిపోకండి అమ్మా. లైక్ చాలా వాల్యుబుల్. మరి అలాగే మీరు లైక్ చేస్తే నేను మళ్ళీ పెట్టినటువంటి వీడియో మీకు నోటిఫికేషను ఇమ్మీడియట్గా మీకు చేరుతుందన్నమాట. అలాగే కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మీరు ట్రై చేయండి. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఏమిటి అంటే ఈజీ రెసిపీ. నానమ్మ చేసేది ప్రతిదీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అరుగుదలకు బాగుండేటట్టుగా చేసి చూపెడతాను. ట్రై చేయండి అమ్మా, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మీతో మాట్లాడితేనే ఆకుకూర మొత్తం వేగిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేపితే మొత్తం మగ్గిపోవాలి. కాడ, ఆకు, పచ్చిమిరపకాయ మొత్తం అన్నీ కూడా ఇలా మగ్గిపోవాలి. ఇలా మగ్గడానికి దగ్గర దగ్గర 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుంది. మరి ఏం పర్వాలేదమ్మా, కొంచెం పేషెన్సీగా చేస్తే మనం చక్కగా కడుపు నిండా అన్నం తినొచ్చు. ఇది దోశలోకి బాగుంటుంది చట్నీ, చపాతీలోకి బాగుంటుంది, రొట్టెలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. నానమ్మ ఏం చేసినా కూడా 3-4 విధాలుగా యూజ్ అయ్యే వంటే చేస్తుంది అన్నమాట. మీరు ఇడ్లీలోకి చేసుకున్నారనుకోండి, ఇందులో కొంచెం నీళ్ళు పోసి కలుపుకోండి, పలసగా అవుతుంది. గ్రీన్ చట్నీ అని వేయండి.
పచ్చికారం ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. ఆవకాయ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు కొట్టుకున్న కారం, పచ్చికారం సీసాలో పోసి పెట్టుకుంటానన్నమాట. ఒక్క స్పూన్ పచ్చికారం వేయండి, ఆ టేస్ట్ మరో లెవెల్లో ఉంటుంది. పచ్చిమిరకాయలు వేసిన తర్వాత పచ్చికారం ఇలా వేసి పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసి పచ్చికారం పచ్చి వాసన పోతుందన్నమాట. ఈ మూకుట్లో ఇలాగా ఆ వేడి కింద గ్యాస్ మీద వేడి ఉంటుంది, ఇమీడియట్గా చల్లారదు, బర్నర్ వేడి ఉంటుంది. ఆ బర్నర్ వేడికే మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా, మూకుడికి ఎక్కడ ఇంచు కూడా అంటుకోలేదు. అలా అంటుకోకూడదమ్మా. అంటుకోకుండా మాడకుండా వంట చేసుకుంటే రుచి ఎంత బాగుంటుందో, అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే ఈ పచ్చడికి, అంత రుచిగా ఉంటుంది. మళ్ళీ అదే మూకుడు పెట్టి నేను చిన్ని స్పూన్ అన్నమాట, ఆయిల్ బాగా తగ్గిద్దామని చిన్న స్పూన్ వేసానన్నమాట. ఇప్పుడు ఒక 5-6 వేసాను స్పూన్లు. పెద్ద స్పూన్ అయితే ఓ 3 స్పూన్లు పడుతుంది. ధనియాలు ఒక 2.5 స్పూన్లు ధనియాలు వేసాను. ఎందుకంటే ధనియాలు 3 స్పూన్లు కూడా వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, 2.5 స్పూన్లు ధనియాలు, టీ స్పూన్ తోటి పెద్ద స్పూను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను అన్నమాట. వేసి ఇది చక్కగా వేగాలి. ఇలా ధనియాలు జీలకర్ర వేసి వేపండి. ఇప్పుడు చలికాలం, ధనియాలకి వీజీనెస్లు రావు, ఆయాసాలు అయ్యి రావమ్మా. వీజీనెస్లు ఆయాసం వస్తుంది చాలామందికి, చైనస్ ప్రాబ్లం అది ఉంటుంది. అలాంటి వాళ్ళు ధనియాలు ఎక్కువ తినాలి, ధనియాల రసం తాగాలి. ఒక 20 వెల్లుల్లి గర్భాలు వేసాను. ఈ పచ్చడికి వెల్లుల్లి గర్భాలు, జీలకర్ర, ధనియాలు ప్రత్యేక పాత్ర పోషిస్తాయి, అంత రుచిని మరింత పెంచుతాయి అన్నమాట. అందుకే సపరేట్గా వేయించాలి. ఇలాగా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నానమ్మ ప్రతిదీ కూడా అనుభవంతో చేసే వంటేనమ్మ. ఓ మసాలాలు అవి వేసేసి నూనెలు అవి పోసేసి మీ కూరల మీద ఇంత ఎత్తు నూనెలు తేరేలాగా నేను చూపించను. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరి మధ్యలో నానమ్మ ఉండాలి, మీరందరూ కూడా బాగోవాలి నాతో పాటును. ఇప్పుడు ముందు వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ, పాలకూర, మెంతికూర కాళ్ళు, మెంతికూర వేయించినటువంటి పచ్చికారం కూడా వేసాను ఒక స్పూను. ఆ పదార్థం కూడా ఇందులో వేసేసాను అన్నమాట. వేసేసి ఇప్పుడు చింతపండు, నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. ఎప్పుడైతే చింతపండు ఎంత వేసామో బెల్లం అంత వేయాలి, ఎడదీసి వేసేయాలి చింతపండు. చింతపండు అలా వేసేసిన తర్వాత బెల్లం కూడా ముందే కోరి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయ అంత బెల్లం, చింతపండు ఎంత వేస్తున్నామో బెల్లం కూడా అంతే వెయ్యాలి. అన్నీ తోడతానే, తోడతా వేసేస్తే చక్కగా మెత్తగా మెదిగిపోతుంది. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా రుబ్బాలి. ఉప్పు రుచికి సరిపడగా ఉప్పు వేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చక్కగా ఎంత మెత్తగా నలిగితే మిక్సీ అంత మెత్తగా రుబ్బండి. రోట్లో అవుతే గంట గంటన్నర రుబ్బేవాళ్ళం ఇదివరకు. నలగడానికి ధనియాలు అవి నలగడానికి టైం తీసుకుంటుంది. ఇప్పుడు మిక్సీ కాబట్టి ఇలా 2-4 పలసు ఇచ్చేటప్పుడు మెత్తగా అయిపోద్ది. ఇంకా 4 పలసు ఇస్తే మెత్తగా అయిపోద్ది అన్నమాట. మెత్తగా చూర్ణంలా చేసేయండి పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాలుగుకి రాసుకుంటుంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్క ఉల్లిపాయ చెక్క 4 ముక్కల కింద కోసేసాను. ఒక ఉల్లిపాయని సగం చెక్క తీసుకుని 4 ముక్కల కింద కోసేసి చల్లారిపోయింది. ఉల్లిపాయ చెక్క కూడా ఇందులోనే వేసేయండి. ఆ ఉల్లిపాయ ఘాటు కూడా ఉంటుంది. పచ్చికారం వేసాను, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి గర్భాలు, చింతపండు, బెల్లం, ఉప్పు ఇవన్నీ కలిపి ఒకేసారి మిక్సీ జార్లో వేసేసి కొంచెం నీళ్లు పోసి, మరీ ఎక్కువ పోయకండి, గట్టిగా రుబ్బుకోవాలి. ఎప్పటికప్పుడే కొంచెం నీళ్ళు కావాలంటే పోసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసేసి ఒక సగం పచ్చడి బయటకు తీసి పెట్టేసుకుని సగం పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాటిల్లో పెట్టుకుని 20 రోజులున్నా అలాగే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఆఫీసులకి వెళ్ళేవారు అయితే వేడివేడి రైసు నెయ్యి వేసేసుకుని కలుపుకుని చక్కగా పట్టుకుపోండి, అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా స్కూల్ బాక్సులకు కూడా ఇలాగా కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టేస్తే డైలీ పని కింద కూడా ఉండదు, పిల్లలకి పోషకాలు కూడా అందుతాయి. ఇప్పుడు మిక్సీ పడతాను, కొంచెం వాటర్ పోస్తాను. కొంచెం అంటే కొంచెం, ఎంతో పోసేయను, అది నలగడానికి మాత్రమే పోసాను అన్నమాట. నలగడానికి హెల్ప్ చేయాలి కదా మరి చింతపండు అవన్నీ నలగడానికి. ఆ తర్వాత మెత్తగా రుబ్బి పక్కన పెట్టేసి మూకుడు పెట్టుకున్నాను. అదే మూకుడు కడిగేసి నువ్వుల నూనె, స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె ఒక 4 స్పూన్లు వేసాను అన్నమాట. వేసేసి మినప్పప్పు, శనగపప్పు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ముందు శనగపప్పు వేసాను, తర్వాత మినప్పప్పు వేస్తున్నాను. మనకి కావాల్సినంత పోపు వేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం పప్పులు ఎక్కువ వేస్తాను, పప్పులు ఇందులో ఊరి భలే ఉంటాయి. కొంచెం ఆవాలు, చిన్న ఆవాలు చేసుకోండి అమ్మా. చిన్న ఆవాలు టేస్ట్ మరింత పెరుగుతుంది. చిన్న ఆవాలు రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను సంవత్సరం అంతా కూడా చిన్న ఆవాలే వాడతాను. ఆవకాయ పచ్చడి, మాగా పచ్చళ్ళు అది కూడా చిన్న ఆవాలే వాడతాను. పవర్ఫుల్గా ఉంటాయి, స్మెల్ అద్భుతంగా ఉంటుంది, రుచి మరింత పెరుగుతుంది చిన్న ఆవాలకి. ఇప్పుడు ఇలా కొంచెం ఒక్కసారి వేపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టే చేస్తాను వంట. మీడియం ఫ్లేమ్లో పెట్టి చెయ్యండి అమ్మ, చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసాను, కెమెరా క్యాచ్ చేయలేదు. ఒక్క ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు ఎండుమిరపకాయ వేయగానే చిటపట చిటపట అంటది, భలే అంటుందండి. ఇంగువ మరింత జోడిస్తానన్నమాట. ఒక్క ఎండుమిరపకాయ చాలు, ఎందుకంటే మనం వేసిన కారం ఉందిగా, సరిపోతుంది. అది ఇది కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట.
ఇలా కరివేపాకు, మా చెట్టు కరివేపాకు ఎంత అద్భుతంగా ఉంటుందో, చెట్టు నుంచి దూసుకొచ్చిన కరివేపాకు పోసానన్నమాట. ఇలాగా ఇలా వేసేసిన తర్వాత పోపు వేగిపోయాక పొయ్యి కట్టేసాను. పొయ్యి కట్టేసి మిక్సీ జార్లో ఉన్నటువంటి పచ్చడి వేసేసాను ఇందులో. చూడండి ఎంత మెత్తగా నలిగిందో. నేనైతే 2 నిమిషాల పాటు నలగనిచ్చాను. ఆ బెల్లం పాకం వస్తుంది అన్నమాట. ఆ వేడి మీద తిప్పుతానే ఉంటే మిక్సీ చింతపండు బెల్లం కలిసి పాకం రూపంలో వస్తుంది అన్నమాట. వచ్చి అలాగా అరోమా అద్భుతంగా ఉంటుంది. చెప్తా ఉంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, నమ్మండి. ఈ అంత టెంప్ట్ అయిపోతాను ఈ పచ్చళ్ళకి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీ గోదావరి ఆడపడుచు ఇలాగ ఆశీర్వదిస్తూ ఉండాలని
మేం గోదారోళ్ళమండి.
మీరందరూ చూపించే ప్రేమ అభిమానాలకి నేను మరింత బాధ్యత ఎక్కువైపోయింది. మరింత చక్కగా చూపించాలనే కోరిక మరింత పెరిగింది. ఒక లైక్ అవుతే నాన్నమ్మకు మర్చిపోకండి. అలాగే మళ్ళీ చెప్పాను అనుకోకండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. మరిన్ని పదార్థాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇట్లు నేను మీ మద్దుకూరి. Thank you.